పిడుగురాళ్ల మున్సిపల్ ఉప ఎన్నికలో టీడీపీ దౌర్జన్యాలు, కౌన్సిలర్లను కిడ్నాప్ చేసి బెదిరిస్తున్నారు. పార్టీ మారాలంటూ మున్సిపల్ చైర్మన్పై ఒత్తిడి. టీడీపీ నేతలు పోలీసులు కలిసి అరాచకాలు. మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఫైర్. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపాలిటీకి వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పోలీసుల దన్నుతో అరాచకాలకు పాల్పడుతోందని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మండిపడ్డారు. నరసరావుపేటలో వారి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను కిడ్నాప్ చేయడం, బెదిరించడం ద్వారా ఈ నెల పదిహేడున జరగబోయే ఉప ఎన్నికను అపహాస్యం చేసేలా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టాలను కాపాడాల్సిన పోలీసులే ఈ దౌర్జన్యకాండకు అండగా నిలుస్తున్నారని అన్నారు. పిడుగురాళ్ల మున్సిపాలిటీకి నాలుగేళ్ల కిందట జరిగిన ఎన్నికల్లో ఉన్న మొత్తం ముప్పై మూడు వార్డులను వైఎస్ఆర్సీపీ ఏకగ్రీవంగా గెలుచుకుంది. వైఎస్ జగన్ గారు చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని చూసి ప్రజలు ఏకగ్రీవంగా గెలుపును అందించారు. మున్సిపల్ చైర్మన్గా వైశ్య సామాజిక వర్గానికి చెందిన సుబ్బారావు, వైస్ చైర్మన్గా దళిత సామాజిక వర్గానికి చెందిన ముక్కంటి, మైనార్టీల నుంచి జిలానీకి వైస్ చైర్మన్ పదవులను ఇచ్చాం. గత ఏడాది జనరల్ ఎలక్షన్స్ తరువాత వైస్ చైర్మన్ ముక్కంటి చనిపోవడంతో దానికి గాను ఇప్పుడు ఉప ఎన్నిక జరగబోతోంది. మొత్తం ముప్పై మూడు మున్సిపల్ కౌన్సిలర్ స్థానాలకు గాను అన్నింటినీ వైఎస్ఆర్సీపీ గెలుచుకోగా తాజాగా ఒకరు మాత్రం పార్టీని వీడి తెలుగుదేశంలో చేరారు. ప్రస్తుతం ముప్పై రెండు మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. సంఖ్యాబలం చాలా స్పష్టంగా ఉండడంతో ఏకపక్షంగా ఉప ఎన్నిక తెలుగుదేశం కుట్రపూరితంగా అడ్డుకుంటోంది. గతంలో వైస్ చైర్మన్ ఎన్నికను అధికారులను బెదిరించి వాయిదా వేయించారు. బీఫారం సకాలంలో ఇవ్వకపోవడం వల్ల వాయిదా వేస్తున్నామంటూ అధికారులు కుంటి సాకులు చెప్పారు. మరుసటి రోజు వాయిదా వేయడంతో వైస్ చైర్మన్ ఎన్నిక కోసం వెడుతున్న వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను పోలీసులు సహకారంతో కిడ్నాప్ చేసేందుకు తెగబడ్డారు. అన్యాయాలను అడ్డుకోవాల్సిన పోలీసులే అన్యాయంగా వ్యవహరించే పరిస్థితి కనిపించింది. ఆ రోజు జరిగిన దారుణాన్ని అన్ని ఆధారాలతో బయటపెట్టడంతో మళ్లీ వాయిదా వేశారు. ఉప ఎన్నిక కోసం ఇంతగా దిగజారుతారా? ఉప ఎన్నిక కోసం తెలుగుదేశం పార్టీ పోలీసు యంత్రాంగంను ఉపయోగించుకుని చేస్తున్న దౌర్జన్యాలతో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు భయాందోళనకు గురవుతున్నారు. సాక్షాత్తు పోలీసులే మమ్మల్ని బెదిరిస్తున్నారు, కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారు. ఇక మాకు రక్షణ ఎక్కడ ఉందని ఆందోళన చెందుతున్నారు. దీనిని భరించలేక కొందరు ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఈలోగానే మళ్లీ తెలుగుదేశం నేతలు, పోలీసులు కలిసి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లపై దాడులకు, కిడ్నాప్లకు తెగబడ్డారు. తాజాగా తెలుగుదేశం నేతల బెదిరింపులకు భయపడి పక్కనే ఉన్న మాచవరం గ్రామంలో తన తల్లి ఇంట్లో తలదాచుకున్న కౌన్సిలర్లను టీడీపీ నాయకులు పోలీసులు కిడ్నాప్ చేశారని ఒక కౌన్సిలర్ భార్య సోషల్ మీడియాలో వీడియో ద్వారా బయటపెట్టారు. తన భర్తకు రక్షణ కల్పించాలని వేడుకున్నారు.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని మున్సిపాలిటీల్లో చైర్మన్ లేదు వైస్ చైర్మన్ ఎన్నికలు ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది. గతంలో ఏదైతే ఎన్నుకోబడిన కౌన్సిలర్స్ ఉన్నారో అక్కడ కొన్ని చోట్ల ఖాళీలు రావటం, చనిపోవటం కానీ రాజీనామాలు కానీ దానికి సంబంధించిన ఎన్నికలు ఎన్నికల కమిషను నిర్వహించడానికి సమాయత్తమైంది. పిడుగురాళ్ల మున్సిపాలిటీ మీరు తీసుకుంటే, గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మున్సిపాలిటీ తీసుకుంటే నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో పిడుగురాళ్ల మున్సిపాలిటీలో ముప్పై మూడు వార్డులు ఉంటే ముప్పై మూడు వార్డులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏకగ్రీవంగా ఆ రోజున పిడుగురాళ్ల ప్రజలు ఎన్నుకోవటం అదొక చరిత్ర. సరే, ఆ తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి వెనుకబడిన పల్నాడు జిల్లాని చేయటమే కాదు, పల్నాడు జిల్లాకు మెడికల్ కాలేజ్ పిడుగురాళ్ల మున్సిపాలిటీకి దగ్గరలో సమీపాన్న శాంక్షన్ చేయటం, అది దాదాపు ఎనభై శాతం పనులు పూర్తవటం, అలా అనేక బైపాస్ రోడ్డు పూర్తి చేయటం, రోడ్డు వెడల్పు చేయటం, ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వటం, మొట్టమొదటిసారి తాగునీరు శుద్ధి చేసిన కృష్ణా నీళ్ళని డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో పిడుగురాళ్ల మున్సిపాలిటీకి అందించాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఈ కోణంలో పిడుగురాళ్ల మున్సిపాలిటీ ముప్పై మూడు వార్డులు ఉంటే చైర్మన్గా సుబ్బారావు గారిని ఆర్యవైశ్యుల్ని, వైస్ చైర్మన్లు కూడా ఓసీలు వస్తే ఒక దాంట్లో ముక్కంటి గారు ఎస్సీ, ఒక దాంట్లో జిలానీ ముస్లింని నామినేట్ చేశాం ఆ రోజు కౌన్సిలర్స్ నుంచి. దురదృష్టకరం, ఎలక్షన్ అయిన తర్వాత మొన్న స్థానిక మొన్న లోకల్ మన జనరల్ బాడీ అయిపోయిన తర్వాత, జనరల్ ఎలక్షన్స్ అయిన తర్వాత మన వైస్ చైర్మన్ ముక్కంటి గారు చనిపోవటం, అది ఖాళీ రావటం అందరికీ తెలిసిన విషయమే. పోయిన నెలలో ఎలక్షన్ పిలిచారు ఎలక్షన్ కమిషన్. ముప్పై మూడు కౌన్సిలర్స్లో ముప్పై రెండు మంది వైఎస్ఆర్సీపీకే ఉన్నారు, ఒకటి తెలుగుదేశం మారారు ఎలక్షన్ ముందు. ఈ ముప్పై రెండు మంది కూడా మాతోనే ఉన్నారు. మరి అటువంటి తరుణంలో ఈరోజు పిడుగురాళ్ల మున్సిపాలిటీకి పోయిన నెలలో వైస్ చైర్మన్ ఎన్నిక వస్తే ముప్పై మూడు కౌన్సిలర్స్లో ముప్పై రెండు మంది వైఎస్ఆర్కు ఉంటే అవలీలగా జరగాల్సిన ఎన్నిక, అవలీలగా జరగాల్సిన ఎన్నిక. కానీ ఆ రోజున కౌన్సిలర్స్ అందరూ వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి పోతే అధికారులని బెదిరించి వాళ్ళ చేత పోస్ట్పోన్ చేయించారు ఎన్నికని. అధికారులు కూడా ఎలా ఉన్నారంటే వాళ్ళు రాస్తారు బీఫామ్ ఇవ్వలేదు కాబట్టి టైంకి పోస్ట్పోన్ చేస్తారంట. బీఫామ్ ఇవ్వకపోతే నామినేషన్ వేసిన క్యాండిడేట్ ఇండిపెండెంట్ అవుతాడు. బీఫామ్ ఇవ్వకపోతే ఎలక్షన్ పోస్ట్పోన్ చేయాలని లేదు. అంటే వాళ్ళకి రాయటం కూడా చేతకాల, ఎందుకు పోస్ట్పోన్ చేస్తున్నాం అనేది. దాన్ని బట్టి అర్థమవుతుంది ఎలా ఒత్తిడి ఉంది తెలుగుదేశం నాయకుల గురించి స్థానిక ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి అనేది. మరుసటి రోజు చేశారు. మరుసటి రోజు మళ్ళీ కౌన్సిలర్స్ పోవాలంటే ఇంకా ఎలాగూ గెలము, ఎలాగూ పోస్ట్పోన్ చేయలేమని కౌన్సిలర్స్ని కిడ్నాప్, దాదాపు పది పన్నెండు మందిని పోలీసుల్ని కిడ్నాప్ చేయటం. ఎంత విడ్డూరం అంటే ఎట్టుందంటే దొంగతనం చేస్తే దొంగల్ని పట్టుకోమని పోలీసుల దగ్గరికి పోతాం, పోలీసులే దొంగతనం చేస్తే ఎవరి దగ్గరికి పోవాలా జనం? అలా ఉంది. పోలీసులే కిడ్నాప్ చేశారు కౌన్సిలర్స్ని. ఆ రోజు అందరి వాయిస్లు, వీడియో రికార్డింగ్లు, ఆడియో రికార్డింగ్లు నేను పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ రోజు పోస్ట్పోన్ చేశారు. మళ్ళీ రేపు సోమవారం ఎన్నికలు వచ్చినాయి. నేను నిన్న కౌన్సిలర్స్ అందరినీ పిలిచాను, ఏం చేద్దాం అబ్బాయి, మరి ఎన్నిక వచ్చింది, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు వస్తేనే కదా పాలు పంచుకునేది, ఎవరిని నిలబెట్టుకుందామని. చాలామంది కౌన్సిలర్స్, సార్ పరిస్థితులు బాలేవు, పోలీసులే మా మీద కేసులు పెడుతున్నారు, కిడ్నాపులు చేస్తున్నారు, ఎలా మేము తెలుగుదేశం వాళ్ళతో పోరాటం చేయగలుగుతాం కానీ పోలీసులతో ఎలా పోరాటం చేయాలి, మేము ఎలా ఈ ఈ సమస్యకి అసలు పరిష్కారం ఎలా అని వాళ్ళు అంటున్న తరుణంలో కొంతమంది ఊరు బయట వదిలిపెట్టి పోవటం, కొంతమంది మూడు రోజులు బయట ఉండి ఆ రోజు వస్తామనటం, అసలు ఎన్నిక జరిగిద్దో జరగదో పరిస్థితులు ఎట్లుంటాయో అన్న తరుణం కూర్చొని ఒక నిర్ణయానికి వద్దాం అనుకున్నాం. ఈ లోపల యథావేచ్ఛగా మళ్ళీ తెలుగుదేశం నాయకులు బెదిరింపులు, మళ్ళీ పోలీసులు కిడ్నాప్. ఈరోజు చూశారు మీరు అందరు వీడియో కూడా, మహిళ మా కౌన్సిలర్ భార్య నైట్ నైటు ఈ వీడియో అఫ్కోర్స్ అందరికీ చేరింది, ఆమె వాయిస్ వినపడింది. తన భర్తని నిన్న రాత్రి మాచవరంలో ఉంటే, పిడుగురాళ్ళలో కాదు మాచవరం గ్రామం వాళ్ళ అమ్మగారింట్లో ఉన్నారు, ఎందుకు ఈ తలకాయ నొప్పులు పిడుగురాళ్ళని, అక్కడికి మాచవరంలోని ముగ్గురు కానిస్టేబుల్స్ పోయి, అతనికి అసలే కాలు బాగాలేదు, యాక్సిడెంట్ అయింది, అతన్ని ఎత్తికెళ్ళి కిడ్నాప్ చేసి ఇలా ఒక్కొక్కళ్ళ ఘట్టం. ఇంకో కౌన్సిలరు హైదరాబాద్లో ఉంటే వాళ్ళ తమ్ముళ్ళని వాళ్ళ అన్నని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నువ్వు వస్తావా సస్తావా. ఏముంది చిన్న ఎన్నిక, వైస్ చైర్మన్ ఎన్నిక. ఈరోజు అది వైఎస్ఆర్సీపీ గెలిచినందువల్ల వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోరు కదా, లేదు చంద్రబాబు నాయుడు గారు ఏం దిగిపోరు కదా. కానీ తెలుగుదేశం ప్రభుత్వం సంకేతం పంపించుండొచ్చు. ఎస్, ఎవరికి అధిక ఎవరుంటారో మెజారిటీ వాళ్ళు వెళ్ళిపోతారు, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్లు జరగాలని ఒక మంచి సంకేతం. మరి వయసులో పెద్దవాడు, అత్యంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సంకేతం ఇచ్చుండొచ్చు, కానీ ఇవ్వలేదే. చిన్న ఎన్నికను కూడా మేము రాజకీయం చేస్తాం, వదలం, భయభ్రాంతులు చేస్తాం, డబ్బులు ఇచ్చి కొంటాం, ఎట్టన్నా మేము గెలవాలి. గతంలో ఇలా జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు నూట ఇరవై నూట ముప్పై మున్సిపాలిటీల్లో అన్నీ గెలిచినా రెండిట్లో మెజారిటీ తగ్గింది, దర్శిలో, తాడిపత్రిలో. ఆ రోజున ఆయన తలుచుకుంటే ఇద్దరు కౌన్సిలర్స్ అటు నుంచి ఇటు రాలేరా చెప్పండి? ఖచ్చితంగా ఆ రోజు తాడిపత్రిలో ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారే చెప్పాడు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే నేను అయ్యేవాడిని కాదు చైర్మన్, కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఆయన వెళ్ళిపోయాడు కాబట్టి అని. మరి ఈరోజు ఎక్కడున్నాయి విలువలు? తొమ్మిది నెలలు అయింది, ఇచ్చిన హామీలు నిలబెట్టకపోగా నిలబెట్టాలనే ఆకాంక్ష లేకపోగా, పోయినటువంటి చర్యలు లేకపోగా ప్రజల్ని భయభ్రాంతులు చేయటం, ఎక్కడ ప్రశ్నిస్తారో అని కౌన్సిల్స్ లోకల్ బాడీల్ని అట్నుంచి ఇటు తీసుకోవటం. నిన్న పాపం సుబ్బారావు గారు మా చైర్మన్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు, అధ్యక్షుడిని నేను తీసుకెళ్తే ఆయన చెప్పేది అదే, సార్ మా ఫ్యాక్టరీకి తాళాలు వేశారు జానపాడు రోడ్లో ఉన్న ఫ్యాక్టరీకి, నన్ను పార్టీ మారాల్సిందే అంటున్నారు, మారకపోతే పిల్లల మీద నా మీద కేసులు పెడతామంటున్నారు, ఏం చేయాలి? ఒక ఆర్యవైశ్యుడు ఏదో పెద్దవాడు వయసులో ఉన్నవాడిని బెదిరిస్తే ఏం చేయగలుగుతాడు అతను? ఎంతవరకు పోరాడగలుగుతాడు? ఆ తెలుసు, నేను ఇప్పుడు ఇచ్చిన వెంటనే ఆయన చేత స్టేట్మెంట్ ఇప్పిస్తారు, లేదు లేదు నన్ను ఎవరు బెదిరించలేదు. ఇంతేగా ఇందాక కౌన్సిలర్కి చెప్పినట్టు కౌన్సిలర్ వదిలిపెట్టేటప్పుడే చెప్పారంట, నువ్వు ఇమీడియట్గా స్టేట్మెంట్ ఇస్తేనే వదిలిపెడతామని. మరి యువక సస్తాడా పాపం? పోలీసులు దెబ్బకి యువక ఏం చేస్తాడు? ఆ నన్ను ఎవ్వరూ తీసుకెళ్ళలేదండి అని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏదో హైకోర్టులో హెబియస్ కార్పస్ వేశాం కాబట్టి వెంటనే వదిలారు. ఒక చిన్న ఎన్నికని రాష్ట్రం అంతా చూసేటట్టు ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఉందా? ఈరోజు ప్రజలు గమనించాలి. అంటే వాళ్ళ యొక్క దిగజారుడుతనం, తెలుగుదేశం ఒక ప్రభుత్వం ఒక దిగజారుడుతనం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ప్రతిదీ నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అక్కడ దెందులూరులో అబ్బయ్య చౌదరి గారు చింతమనేని ప్రభాకర్ గారు ఓ పెళ్లికి పోయారంట. అనేక చోట్ల పోతారు, ఎక్కడా పోవట్లేదా నాయకులు? చింతమనేని ప్రభాకర్ గారు ఎలా మాట్లాడాడు, ఎటువంటి వరుష పదజాలంతో తిట్టాడు ఆ డ్రైవర్లు, అందరు చూస్తున్నాడు. మళ్ళీ వాళ్ళ మీదే కాకుండా అబ్బయ్య చౌదరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. అధికారం ఉంది, ఏమన్నా చేస్తాం, ఎలాగన్నా నెట్టుకొని పోతాం, పోండి, ప్రజలు చూస్తున్నారు. ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీకే తెలిసింది కదా, వచ్చే నాలుగేళ్ల తర్వాత జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఈ చేస్తున్న పరిస్థితులన్నిటికీ ఎటువంటి తీర్పిస్తారో, ఆ రోజున మిమ్మల్ని ఎలా శిక్షిస్తారో. అవకాశం ఇచ్చారు, చేయండి, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల కోట్లు డీబీటీ ద్వారా డబ్బులు ఇస్తే మీరు మూడు లక్షలు ఇవ్వండి, ఎవరు అబ్బాయి మూడు లక్షల కోట్లు ఇవ్వండి, ఎవరు కాదన్నారు? ఆయన రెండు లక్షల కోట్లు ఇస్తే మీరు మూడు లక్షల కోట్లు ఇచ్చి ఆదుకోండి. ఆయన ముప్పై లక్షల పట్టాలు ఇస్తే మీరు అరవై లక్షల పట్టాలు ఇవ్వండి. ఆయన సచివాలయాలు లేదు వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తే మీరు ఇంకా మెరుగైన వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల పాలన తీసుకురండి. ఎవరు కాదన్నారు? ఇప్పుడు ఎవరు ఆపట్లేదే. వైస్ చైర్మన్ ఎన్నికి మేము లాక్కోవాలి, బెదిరించాలి, ఉన్న చైర్మన్ని బెదిరించి ఏం చేస్తాం? ఆర్యవైశ్యులు పాపం ఎక్కువ మంది లేదు, పేదవాళ్ళు రిజర్వేషన్లో వచ్చి పాపం వాళ్ళు కూడా మేము ప్రజాప్రతినిధులు అనుకోవాలని ఈరోజు పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో మొట్టమొదటిసారి కౌన్సిలర్స్ అయిన వాళ్ళు, వాళ్ళని బెదిరిస్తే ఎంతవరకు వాళ్ళు పోరాడగలుగుతారు? అయినా చాతనైనంత వరకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. ఇంత అదిరింపులు బెదిరింపులు వస్తున్నా సరే అవసరమైతే ఎన్నికకు పోము కానీ మేము పార్టీ మారమంటున్నారు. ఏమనాలి అట్లాంటి వాళ్ళని చెప్పండి? మనం సెల్యూట్ చేయాలి నిజంగా. డబ్బు లేనివాడు చిన్నవాడు కాదు, నీతిగా నిలబడిన వాడు వాడే చిన్నవాడు. ఈరోజు వాళ్ళకి డబ్బు లేకపోయినా నీతిగా నిలబడుతున్నారు. మాకు టికెట్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ, మమ్మల్ని గెలిపించింది వైఎస్ఆర్సీపీ అని నిలబడుతున్నారు. సెల్యూట్ చేయాలి అటువంటి నాయకులకి. తెలుగుదేశం నాయకులు ఎప్పటికన్నా ఈ చిల్లర రాజకీయాలు వదిలేసి మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎలా చేసుకుంటారనేది చూపెట్టండి. అంతేగాని ఈరోజు ఇంత చండాలమైన లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంత అనుభవజ్ఞైన చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తాడు, ఈ తొమ్మిది నెలల్లోనే ఇంత దిగజారిపోతుంది ఈ ప్రభుత్వం అనేది గతంలో ఎన్నడూ చూడలేదు. బహుశా రానున్న కాలంలో చూడకూడదని ఆకాంక్షిస్తున్నాం. ఏది ఏమైనా రేపు జరగబోయే వైస్ చైర్మన్ ఎన్నిక మరి ఎలక్షన్ కమిషన్ ఇష్టం, మీరు జరిపించుకోవాలంటే జరిపించండి, సజావుగా జరిపించండి. ఎలక్షన్ కమిషన్ కిందే కదా పోలీసులు ఉండేది, లేకపోతే ఎన్నిక పెట్టమాకండి. ఎవడు పెట్టమంటున్నాడు? ఇందాక నేను చెప్పినట్టు ఎన్నిక వల్ల ఏం మారిపోదు కదా, ప్రభుత్వాలు కూలిపోవు, ప్రభుత్వాలు అధికారంలోకి రావు. నామినేట్ చేసుకోండి, ఎవరు కాదన్నారు? సొసైటీలు నామినేట్ చేశారు, మొన్న నీటి సంఘాలు నామినేట్ చేశారు, ఇలాగే చేసుకోండి. ఇవి కూడా ఎవరు కాదన్నాడు? ఇప్పుడు ఎవడు పెట్టమంటున్నాడు? పెట్టడం ఎందుకు? దౌర్జన్యాలు చేయటం ఎందుకు? పోలీసుల చేత బెదిరించటం ఎందుకు? ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడాం, పోరాడతాం. ఈరోజు కూడా హెబియస్ కార్పస్ వేసి ఎవరినైతే కిడ్నాప్ జరిగిందో అతన్ని రప్పించుకున్నాం. రానున్న కాలంలో కూడా మా ప్రయత్నాలకు ఎటువంటి ఎక్కడా కూడా మరి ప్రయత్నాల లోపం లేకుండా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
నా పేరు రమణ, పిడుగురాళ్ళ పద్నాలుగో పిడుగురాళ్ళ పట్టణం పద్నాలుగో వార్డు వైఎస్ఆర్సీపీ పార్టీ కౌన్సిలర్ పులి వెంకట బాలకాశిని బాలకాశి భార్యని. నిన్న నిన్న రాత్రి నా భర్తను కిడ్నా పోలీసులు కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. ఎక్కడ ఉన్నాడో తెలియదు. పదిహేడో తారీఖు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాను, నా భర్తను వదిలేయండి, కావాలంటే రాజకీయాల నుంచి మేము తప్పుకుంటున్నాము.